JANAGALAM NEWS కి స్వాగతం.
ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! నేతన్న నేస్తం వెంటనే! నేతన్న నేస్తం వెంటనే! కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికుల మొండి వైఖరి! చేనేత కార్మికులపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి! రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి! చేనేత కార్మికులు నేతన్న నేస్తం వెంటనే! చేనేత కార్మికులు నేతన్న నేస్తం వెంటనే! నేతన్న నేస్తం వెంటనే! బోగస్ సొసైటీలు వెంటనే! బోగస్ సొసైటీలు వెంటనే! సహకార సంఘాలు ఐక్యత! సహకార సంఘాలు ఐక్యత! చేనేత కార్మికులు ఐక్యత! రాష్ట్ర ప్రభుత్వం చేనేతల మొండి వైఖరి! చేనేత కార్మికులపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి! నేతన్న నేస్తం వెంటనే! నేతన్న నేస్తం వెంటనే! నేతన్న నేస్తం వెంటనే! చేనేత ముడి సరుకు రాయితీలు వెంటనే! చేనేత పట్టు రాయితీ ముడి సరుకులు వెంటనే! చేనేత పట్టు రాయితీ ముడి సరుకులను వెంటనే! చేనేత నేతన్న నేస్తం వెంటనే! రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి! కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి! చేనేతలకు 2 కోట్లు 20 కోట్ల బడ్జెట్ వెంటనే! చేనేత కార్మికులకు 20 కోట్ల బడ్జెట్ వెంటనే! ఈరోజు చేనేత కార్మికుల ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చేనేత కార్మికులతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంపై మరి అర్ధనగ్న ప్రదర్శన నిరసన తెలుపుతున్నాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో చేనేత కార్మికులపైన మరి మొండి చేయి చూపించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గత వైసీపీ ప్రభుత్వంలో మా చేనేత కార్మికులకు తప్పక ఏడాది 24,000 రూపాయలు మా అకౌంట్లో జమ చేస్తున్నది. అప్పుడు ఉన్న మీరు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకు మా కూటమి ప్రభుత్వం వస్తే మరి అన్ని విధాలుగా మీకు 36,000 అయితేనేమి, ముడి సరుకులు రాయితీలు అయితేనేమి, మరి చేనేత కార్మికులకు ఇంటి స్థలాలు అయితేనేమి, మరి చేనేత కార్మికులకు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ముడి సరుకులు రాయితీ 600 కానించి 1000 రూపాయలు కానించి మీరు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పటికీ మరి 1000 రూపాయలు పెంచారు. మరి మిమ్మల్ని నమ్మి మీరు అధికారంలోకి వస్తే చేనేత కార్మికులకు మీరు అండగా ఉండి మరి మరింత నేత కార్మికులకు అండగా ఉంటుందని మీకు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఉన్న ఈ ప్రభుత్వం దాదాపు సంవత్సరం దగ్గర దగ్గర కాలం అవుతున్నా కూడా మరి నేతన్న కార్మికులకు నేతన్న నేస్తం అయితేనే, మరి ముడి సరుకు రాయితీలు అయితేనే, కేంద్ర బడ్జెట్ అయితేనే చేనేత కార్మికులకు నిచ్చు నిలువుగా మోసం చేశావు చంద్రబాబు నాయుడు. గుర్తుపెట్టుకో, చేనేత కార్మికులకు నమ్మి మోసం చేస్తే ఓట్లు వేపించుకున్నాం కాబట్టి మీకు ఈ కూటమి ప్రభుత్వానికి పుట్టగతులుండవు. తక్షణమే రాష్ట్ర కేంద్ర బడ్జెట్లో కానీ రాష్ట్ర బడ్జెట్లో తక్షణమే మరి 20 కోట్ల రూపాయల బడ్జెట్లో వేయాలి. అలాగే చేనేత కార్మికులకు నేతన్న నేస్తం మరి 36,000 రూపాయలు కూడా తక్షణమే మీరు అసెంబ్లీలో ప్రకటించాలి. అలాగే చేనేత కార్మికులకు గతంలో రాసిన ముడి సరుకులు రాయితీలు మరి తక్షణమే నెలకు 2,000 రూపాయలుగా వాళ్ళ అకౌంట్లోకి జమ చేయాలి. అలాగే రాష్ట్ర బడ్జెట్లో కానీ ఏదైనా చేనేత కార్మికులకు ముడి సరుకులు అయితేనేమి మన గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నేత కార్మికులకు చిన్న వయసులోనే వాళ్ళ ఆరోగ్యం స్థితిపోతుంది కాబట్టి వాళ్ళకు గుర్తింపు కార్డు ద్వారానే ఆరోగ్యాలు కూడా మీకు ప్రభుత్వం ద్వారా వైద్యం అందించాలని నేత కార్మికులకు పూర్తిగా మీరు అండగా మాట్లాడకపోతే ఈ ప్రభుత్వానికి మరో పుట్టగతులుండవు. రాబోయే రోజుల్లో దశల వారీగా చేనేత కార్మికులను ప్రజా సంఘాలు కలుపుకొని వేకమై మరి మరింత ముందుకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం తక్షణమే నేతన్న నేస్తం అమలు చేయాలి. కేంద్ర బడ్జెట్లో కూడా చేనేత కార్మి ముడి సరుకులు రాయితీ రాయాలి. మా ప్రధానమైన డిమాండ్ను మరి ఈ సమస్యలు పరిష్కరించకపోతే, అసెంబ్లీలో మాట్లాడకపోతే ఈ నెల 17వ తారీఖును రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం కాడ నేత కార్మికులు ముట్టడి చేసి పిలుపునిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. చేనేత కార్మికులు.